శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా డిసెంబరు మాసములో ఎవరెవరికి ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటూ ఉన్నాము. అయితే పరిహారాలు అనేటువంటివి ప్రతి రాశి వాళ్ళు ఏదైనా సరే ఆయా మాసాలు సందర్భముగా మనము చేసుకోవటం అనేటువంటిది అవసరం. అయితే ఇక్కడ అన్ని డబ్బులతోనే పని అవుతుంది అని అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయములో ఏ క్షేత్రానికి వెళ్ళి మనము స్వామిని దర్శించుకుంటాము, ఏ క్షేత్రములో ఏ స్వామిని దర్శించుకుంటే ఎటువంటి మనకు యోగాలు లభ్యమవుతాయి, మనకు ఉండేటువంటి ఇబ్బందులు పరిపూర్ణముగా తొలగుతాయి అనేటువంటి విషయానికి ముందు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా తిరుమల వెళ్ళాలి అనుకుంటాం. అలాగే ఎంత మనము సరేలేని శ్రీశైలము అన్ని చోట్లకు వెళ్ళినా మళ్ళీ కాశీకి వెళ్ళాలి అనేటువంటి భావన ఉంటుంది. అది పరమేశ్వరుడిది, ఇది శ్రీ వెంకటేశ్వర స్వామిది, మనకు చాలా ప్రసిద్ధి పొందినటువంటివి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు అని ఇవి అందరికీ తెలిసినవే కదా, ఇందులో ఏముంది వింత అని అనుకోవచ్చును. కానీ వీటిల్లోనే అత్యద్భుతమైనటువంటి మనకు తెలియకుండా నిగూఢముగా ఉండేటువంటి దేవాలయాలు కొన్ని ఉన్నాయి. కొత్తగా ఉండినా ఎప్పటి నుంచో ఉండినా పరమేశ్వరుడి అనుగ్రహము అక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి సన్నివేశము కావచ్చు, అక్కడ జరిగేటువంటి ఉపయోగాలు కావచ్చు. ఉదాహరణకు మనకు చిలుకూరు బాలాజీ టెంపుల్ అని ఉంది. అక్కడ వీసా స్వామి, అక్కడికి వెళితే వీసా వస్తుంది అనేటువంటిది ఎలా ప్రఖ్యాతిగాంచినదో, అలాగే మనము డబ్బుతోనే ముడిపెట్టకుండా మనకు ఉండేటువంటి ఇబ్బందులు తొలగిపోవటానికి అనేక రకాల ఇబ్బందులు మీరు కోరుకునేటువంటివి కరెక్ట్గా ప్రతి వాళ్లకు నిజంగా నెరవేరాలి, మాకు ఈ కష్టము నెరవేరాలి, ఎటువంటి కష్టమైనా సరే నెరవేరాలి అని కోరికతో వెళ్ళేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రదేశము ఉన్నది. అటువంటి ముఖ్యమైన ప్రదేశము అక్కడే ఉండేటువంటి వాళ్లకు కొంచెము దగ్గర అనిపిస్తుంది. కానీ దూరం నుంచి వెళ్ళేటువంటి వాళ్లకు దూరమైనా వెళ్ళాల్సిందే కదా, ఎంత దూరమైనా తప్పదు కదా. అలాగే ఒక అద్భుతమైనటువంటి దేవాలయము ఉన్నది. ఏమిటది అంటే ఏలూరు దగ్గర, ఏలూరుకు ఒక కిలోమీటరో ఒకటిన్నర కిలోమీటరో ఏమో ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు అది.
ఆ దేవాలయము ఏమిటి అంటే పార్వతి గంగా సమేత జలలింగేశ్వర స్వామి అనేటువంటి దేవాలయము ఉన్నది. ఆ ఏలూరుకు అతి సమీపములో ఉండే, ఆంధ్రాలో ఏలూరుకు అతి సమీపములో ఉండేటువంటి ఏమిటంటే గోనెపాడు అనేటువంటి ఇదిలో మనము లక్షణంగా వెళ్ళటానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రసా మామూలుగా వాహనాలు అన్ని వెళ్ళవచ్చును, అన్ని రకాలు వెళ్ళవచ్చును. అక్కడ గంగా పార్వతి జలలింగేశ్వర స్వామి దేవాలయం అని ఉన్నది. అక్కడ ప్రసిద్ధి ఏమిటి అంటే మీరు మీ కోరికలు, మీకు ఎటువంటి ఇబ్బందులైనా సరే, ఉద్యోగం రావాలి అన్నా, లేదా వివాహము కావాలి అనుకున్నా, లేదా ఇంకేదైనా కోరికలు ఉండినా, ఎటువంటి ఇబ్బందులైనా నెరవేరటానికి పదకొండు తమలపాకులు, పదకొండు పసుపు కొమ్మలు తీసుకొని పదకొండు ప్రదక్షిణలు చేసి పదకొండు రూపాయలు అవి కూడా తీసుకుని అక్కడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి స్వామికి సమర్పించండి. మీ కోరిక నెరవేరింది అంటే తప్పకుండా అక్కడ స్వామికి ఏదో ఒకటి మా వంతు మేము చేస్తాము అని మీకు చేతనైనంతలో చెయ్యండి. మీకు తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి అనేటువంటిది నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది మనము ఈ మాసములో వెళితేనే మంచిది, ఈ మాసములో వెళ్ళకుంటే మంచిది కాదేమో అనేటువంటి అభిప్రాయం లేదు. మీ కోరిక, ఎవరెవరికి ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరటానికి అక్కడికి వెళితే సకల పాపహరణం, మీకు ఏ ఇబ్బందులు ఉండినా తొలగిపోవటానికి చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రదేశం అది. అక్కడికి వెళ్ళండి. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి పూజలు చేసుకోలేని వాళ్ళు, చేసుకోగలిగిన వాళ్ళు కూడా వెళ్ళవచ్చును. వెళ్ళిన దానివల్ల అక్కడ ఏం పెద్దగా నేను చెబుతున్నది మీకు ఏదో వేరే ఖర్చులేమీ కాదు కదా, ఇబ్బంది ఏమీ లేదు. వెళ్ళి మీరు దర్శనం చేసుకుని అక్కడ స్వామివారిని చేసుకుని రండి. మహాపుణ్యక్షేత్రము అది. చాలా అద్భుత మహిమాన్వితమైనటువంటి పరమేశ్వరుడు, పార్వతీదేవి, గంగాదేవి అంతా కూడా అక్కడ కొలువై ఉన్నారు అనేటువంటిది మీకే తెలుస్తుంది. ఆ స్థానములోకి అడుగు పెట్టంగానే అక్కడ పవిత్రత అనేటువంటిది, భగవంతుడు మనలోకి ఏమైనా వచ్చేసినాడా అనేంత ఆనందము కలుగుతుంది మీకు. అంత పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అది. అక్కడికి వెళ్ళండి తప్పకుండా. మీరు నేను చెప్పినట్టుగా ఈ విధముగా చెయ్యండి. అలా చేసి చూడండి, మీకే తప్పకుండా మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి అని తెలియజేస్తూ తులారాశి వారికి ఈ డిసెంబర్ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే మంచి యోగవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తున్నాయి. మీరు గతంలో పట్టుకున్నవన్నీ కూడా ఇప్పుడు వన్ బై వన్ మీ ముందుకు రావటము, మాకు అది చేసి పెట్టండి, ఇది చేసి పెట్టండి అని మిమ్మల్ని అడగటము, దానికి తగినటువంటి విధముగా డబ్బులు రావటము, ఏదైనా పూర్వము నుండి వచ్చేటువంటి ఆస్తిలో కొంత ధనము మీ చేతికి చిక్కడము కానీ, లేదా మీ శ్రీమతి గారి చేతికి చిక్కడం కానీ, లేదా ఆడవాళ్లే తులారాశి వాళ్ళు గనక అయి ఉంటే నేను చూసేటువంటి ప్రోగ్రాం చూస్తున్నటువంటి వాళ్ళు భర్త ద్వారా స్త్రీలకు డబ్బు అందడము కానీ, ఏదో ఒక రకంగా అయితే డబ్బు మీ చేతికి అనేటువంటిది అంది తీరుతుంది అనేది చెప్పవచ్చును. ధనము మీకు తప్పకుండా ఈ మాసంలో మీ చేతికి అందుతుంది. ఒక ఉన్నతమైనటువంటిది, ఒక ఉపయోగమైనటువంటి పని చేసుకోవటానికి దోహదపడతారు. అనూహ్యముగా ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాల వైపు మొగ్గు చూపుతారు. బంధువుల ఇళ్లకు వెళతారు. ఎప్పుడూ వెళ్ళని వాళ్ళు మీరు వెళ్ళటము కానీ, లేదా ఎన్నడూ రాని వాళ్ళు మీ ఇంటికి రావటము కానీ జరగవచ్చును. తద్వారా ఒక ఒకవైపు మీ యొక్క జీవితం మలుపు తిరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి దీని వలన. అలాగే దూరపు ప్రయాణాల వలన కలిసి వస్తుంది. అంతేకాకుండా స్నేహితుల వలన, కావాల్సినటువంటి వ్యక్తుల వలన, చర్చలు చేయటము వలన జీవితము ముందుకు సాగుతుంది. ఇంకా వీళ్ళ నుంచి నాకు డబ్బు రాదు అని వదిలేసుకున్నది ఈ మాసములో పిలిచి ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి అనేది తెలియజేస్తున్నాను. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు ఇవే వర్తిస్తాయి అని తెలియజేస్తూ, ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర పరిశీలన చేసుకోండి. ఏదైనా పరిహారాలుంటే చేసుకోండి, జయము కలుగుతుంది. జయోస్తు. కుంభరాశి వారికి ఈ డిసెంబర్ మాసము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. శరీరానికి సంబంధించినటువంటి కొంచెం నలత అనేటువంటిది ఉంటుంది కానీ తప్పకుండా విజయం అనేటువంటిది అయితే మీకు లభిస్తుంది. ఈ మాసమంతా కూడా మీరు ఏది అనుకున్నా, మీరు ఎటు నడిచినా మీ ఆ నడక మీకు విజయం వైపు, ఏది అనుకున్నా ఆ అనుకోవడం మీకు జరుగుతుంది, తప్పకుండా జరిగి తీరుతుంది. మీరు అనుకోవడములో జాగ్రత్తగా మానసికమైనటువంటి స్థైర్యము, ధైర్యము, బలముతో అనుకోండి, తప్పకుండా విజయం లభించి తీరుతుంది గాక. డబ్బు పరముగా జాగ్రత్తగా ఖర్చులు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా దాచుకుంటే రేపు తప్పకుండా మీకు ఇది ఉపయోగపడుతుంది అనేది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఒక ఉన్నతమైనటువంటి స్థితి కలగడము కానీ, శాలరీ పెరగడము లాంటివి కానీ జరగవచ్చును. లేదా మీకు కావాల్సినటువంటి వ్యక్తులకు ఇంకొకరికి ఉద్యోగం రావటము కానీ మీకు కలిసొచ్చేటువంటి అంశముగా చెప్పబడ చెప్పబడవచ్చును. మీరు ఏదైనా మనస్సులో దాచుకొని ఉండండి, ఏది ప్రశ్నించవద్దు.
అంతేకాకుండా మీ మనసులో ఉండేటువంటి భావనలు జాగ్రత్తగా మీకు అనుకూలమైనటువంటి వాళ్లకు మాత్రమే బయటికి చెప్పండి తప్ప అందరికీ చెప్పేటువంటి ప్రయత్నాలు చేయవద్దండి. అప్పుడు ఏదైతే గుంభనంగా ఉంటుందో అది మీకు విజయం లభిస్తుంది. విజయమైన తర్వాత అందరికీ తెలుస్తుంది అని తెలియజేస్తూ జయోస్తు.